ఈ రోజైతే మనం BHAGAR RICE, అదేవిధంగా dhoopudu pothu curry అండి. అంటే కొంచెం మసాలా కర్రీ అనమాట. ఈ రెండింటి కాంబినేషన్ ఎక్సలెంట్గా ఉంటుందండి. దూపుడు పోతు బిర్యానీ తిని ఉంటారు కానీ ఈ విధంగా dhoopudu pothu curry BHAGARA RICE సపరేట్గా చేసుకుంటే అబ్బా దాని టేస్టే వేరు. నేనైతే రీసెంట్గా మా అత్త రెండు గొర్రెలు పెంచుతుంటారు అనమాట. అందులో ఒక గొర్రెనైతే కోసారండి. కోసిన తర్వాత అక్కడి నుంచి అయితే నేను ఒక రెండు కేజీల మటన్ అయితే తెచ్చుకున్నాను. దూపుడు పోతు అంటే ఏమీ లేదండి, తొక్క ఏదైతే ఉందో తొక్కను తీయకుండా కాలుస్తారన్నమాట. కాల్చేసి శుభ్రంగా చేసేస్తారు. చేసేసి అంటే తొక్కతో పాటు దాన్ని కాలిచ్చి డైరెక్ట్గా ముక్కలు కొట్టించేస్తారు. అదే మామూలు మేక మాంసం అయితే మామూలుగా స్కిన్ అయితే తీస్తారు, దీనికి తీరండి, అంతే అండి తేడా దూపుడు పోతు అయితే. కానీ దూపుడు పోతు మాత్రం టేస్ట్ భలే ఉంటుందండి. ఆ తొక్కతో పాటు స్కిన్ భలే ఉంటుంది అన్నమాట. దీనికోసం మనం ఫస్ట్గా BHAGAR RICE అనేది చేద్దామండి. ఈ BHAGAR RICE ఏదైతే ఉందో నేను దేంట్లో అయితే తయారు చేయాలనుకున్నానో అటువంటిది ఒక గిన్నె అయితే పెట్టుకున్నాను. కరెక్ట్గా కేజీన్నర రైస్ అయితే నానబెట్టుకుని కూడా పక్కన పెట్టుకోండి. ఇది ఓన్లీ నార్మల్ రైస్ అనమాట. తర్వాత బిర్యానీ సామాన్లు అండి, చెక్క, లవంగ, యాలకులు, సాజీరా, జాపత్రి, తర్వాత ఏమో స్టార్ అనిస్ పూలు, బిర్యానీకి ఇవన్నీ వీటిలన్నింటినీ కూడా వేసుకున్నాను. దగ్గర దగ్గర ఒక వంద గ్రాముల ఆయిల్ పోసి ఆ మసాలా సరుకులు కూడా కొంచెం మనకి ఫ్రై అయిన తర్వాత దీంట్లోని అర కేజీ ఆనియన్స్ని కొంచెం ఫ్రై అయితే చేసుకున్నాను. దాని తర్వాత ఫుల్గా ఒక రెండు సర్వింగ్ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏదైతే ఉందో దాన్ని కూడా వేసి కిందని కొంచెం అడిగి పెట్టేంత వరకు అయితే మనం బాగా ఫ్రై చేసుకోవాలి. దాని తర్వాత ఒక ఎనిమిది పచ్చిమిరపకాయలు ఒకదాన్ని రెండు ముక్కల కింద అయితే చీల్చుకొని వాటిని కూడా వేసాను. దీంట్లోనూ కొంచెం కొత్తిమీర, పుదీనా రెండు కూడా కలిపిందనమాట, అవి కూడా వేసానండి. వేసిన తర్వాత వాటర్, ఈ వాటర్ క్వాంటిటీ అనేది నేను నార్మల్ రైస్తో చేస్తున్నాను కనుక రైస్ని కూడా ఎక్కువసేపు నానబెట్టలేదండి, కొద్దిసేపు మాత్రమే నానబెట్టాను అనమాట. అందుకోసం అనేసి నేను దీంట్లోని ఒకటికి రెండు కొలత అయితే ఈ వాటర్ని అయితే వేయడం అంటూ కూడా జరిగింది. తర్వాత దాన్ని తగ్గట్టుగా మనం సాల్ట్ అయితే చెక్ చేసుకోవాలండి. ఈ సాల్ట్ అనేది కరెక్ట్గా వాటర్ ఎంత అయితే ఉందో అంతకి కరెక్ట్గా సరిపోవాలన్నమాట. ఆ విధంగా అయితే వేసుకొని ఎసరు బాగా మరగనివ్వాలన్నమాట. ఈ విధంగా మరిగిన తర్వాత మళ్ళీ ఇప్పుడు ఈ స్టేజ్లో ఒకసారి సాల్ట్ చెక్ చేసుకోండి. నేను ముందుగా ఒక పది నిమిషాల ముందు నానబెట్టిన నార్మల్ సోనా మసూరి రైస్ ఏదైతే ఉందో ఇది కేజీన్నర రైసు, కొలత మాత్రం ఒకటికి రెండు కొలత అండి. ఎక్కువసేపు నానబెట్టలేదు కనుక. అదే బిర్యానీ రైస్ అయితే ఒకటికి ఒకటిన్నర, ఒకటికి ఒకటి వెయ్యాలన్నమాట. అంటే మనం వేసే క్వాంటిటీని బట్టి మనకి కొద్దిగా చేంజ్ అయితే అవుతుందండి. ఈ విధంగా రైస్ వేసిన తర్వాత దీన్ని కూడా ఒక్కసారి కలిపేసుకొని కరెక్ట్గా సాల్ట్ అనేది చెక్ చేసుకోండి. ఎందుకంటే సాల్టే మెయిన్ టేస్ట్ని అయితే తీసుకొస్తుందండి. పడేసుకున్న తర్వాత నెక్స్ట్ ఇంక ఇది ఏదైతే ఉందో మనకి కొంచెం ఉడికి వాటర్ మొత్తం ఇంకిపోయి కొద్దిగా ఇదిగోండి మీరు వీడియోలో చూస్తున్న విధంగా కొంచెం వాటర్ ఉన్నప్పుడు మాత్రం దీన్ని దమ్ము వేసుకోవాలి. ఈ దమ్ము వేయడం కోసం అని చెప్పేసి చాలా ప్రాసెస్ అండి. అంటే నేను పైన ఏదైనా సరే పేపర్ లాంటిది కానీ క్లాత్ కానీ వేసుకోవాలి, కానీ అటువంటిది అయితే నేను ఏమీ వేసుకోలేదండి. ఎందుకంటే నాకు ఈ గిన్నె ఏదైతే ఉందో ఇది అమెజాన్ నుంచి తీసుకున్నాను, చాలామంది అడుగుతున్నారు. అది కొంచెం పొడి పొడిగా రావాలి, మనకి కరెక్ట్గా సెట్ అవ్వాలంటే దానికి రబ్బర్ ఫిట్టింగ్ ఉందన్నమాట. అందువల్ల దమ్ము అనేది నేను తర్వాత ఎన్ని నిమిషాలు అయిందో కూడా చెప్తాను. దీని తర్వాత మటన్ ప్రాసెస్ అండి. ఈ మటన్ ప్రాసెస్ కోసం అని చెప్పేసి నేను మళ్ళీ సేమ్ ఒక కడాయి పెట్టి పెట్టుకున్నాను. దాంట్లోనే ఒక యాభై గ్రాముల వరకు ఆయిల్ అనేది అయితే వేశాను. ఓన్లీ ఆనియన్స్ ఏవైతే ఉన్నాయో బిర్యానీ ఆనియన్స్ కట్ చేసుకున్నట్టుగానే వీటిని కూడా కట్ చేసుకుని అర కేజీ ఉల్లిపాయలని కూడా ఇందులోనే వేసేసుకొని కొద్దిసేపు ఫ్రై అయిన తర్వాత దీంట్లోనే పసుపు అనేది కూడా వేశాను. అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్లు ఏమో అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా ఇందులోనైతే వేసానండి. వేసిన తర్వాత దీన్ని కూడా కొద్దిసేపు మనం బాగా ఫ్రై చేసుకోవాల్సి ఉంటుందన్నమాట. ఈ విధంగా ఎప్పుడైతే బాగా ఫ్రై అయిందో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న దూపుడు పోతు ఏదైతే ఉందో ఇది దగ్గర దగ్గర నాకు తెలిసి వన్ అండ్ హాఫ్ కేజీ పైనే ఉంటుందండి, కొంచెం ఎక్కువ ఉంటుంది అన్నమాట. అంటే minimum one and half K G అనుకోండి అంచనా కన్నా అదైతే వేస్తానండి. వేసి దీన్ని కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. స్టార్టింగ్ మనం డైరెక్ట్గా ఉడకబెడుతున్నాం కనుక మనం సాల్ట్ కానీ వేసామనుకోండి ముక్కలు అనేది ఉడకదండి తొందరగా. అంటే ఏదైనా సరే మటన్ కానీ ఏ ఐటమ్ అయినా సరే తొందరగా ఉడకదు అనమాట. ఒకవేళ కుక్కర్లు అనుకోండి మీరు సాల్ట్ వేసుకున్నా పర్లేదు, కానీ కుక్కర్ కాదు కదా, అందువల్లండి ఈ విధంగా మనం నీళ్ళు అన్నీ కూడా ఇంకిపోయినాయి అనమాట. ఇంకిన తర్వాత కూడా చెక్ చేస్తే ముక్క అనేది ఉడకలేదు. అందువల్లనే నేను మళ్ళీ ఒక గ్లాస్తోనైతే వాటర్ అయితే పోసండి. అంటే మీకు ముక్క మీరు కొట్టుకుండే మాంసాన్ని పెట్టి ఉంటుందండి, పెద్ద సైజు ముక్కలా చిన్న సైజు ముక్కలా, అది లేత మటనా లేదంటే ముదిరిపోయిన మటనా అనేది దానిపైన ఆధారపడి ఉంటుంది అన్నమాట. దాన్ని బట్టి మీరు నీళ్ళు అనేది పోసుకొని ముక్కను చెక్ చేసుకోవాలి. రైట్, నాకైతే మాత్రం దగ్గర దగ్గర ఒక ఎయిటీ టు నైంటీ పర్సెంట్ బాగా ఉడికిందండి. ఈ విధంగా ఉడికిన తర్వాత దీంట్లోని కరెక్ట్గా ఒక యాభై గ్రాముల కాజు నూక, యాభై గ్రాముల దోసపప్పు, ఒక అర కేజీ టమాటా పేస్టు, వీటిలన్నిటి కూడా పేస్ట్ కూడా వేసుకున్నమాట. పేస్ట్ కొట్టి దీన్ని కూడా వేసండి, ఎందుకంటే బగారా రైస్లో కలుపుకోవడానికి కొద్దిగా మంచిగా గ్రేవీ ఉండాలి కదా, అందుకోసం అండి. కానీ మసాలా వేయడం వల్ల టేస్ట్ కూడా బాగుంటుంది. ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి, ఒక టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, అదేవిధంగా ఒక రెండు టేబుల్ స్పూన్లు చికెన్ మసాలా, నార్మల్ ఏ కంపెనీ అయినా పర్లేదు, ఒక రెండు టేబుల్ స్పూన్ల వరకు కారము, దానికి సరిపడగా సాల్ట్ అనేది వేసాను, కొంచెం కస్తూరి మెంతి కూడా వేసాను అన్నమాట. ఇంకా వీటిలన్నింటినీ కూడా మనం కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత కొంచెం నీళ్ళైనా పోసుకుని మసాలా గట్టుకుంది కదా, ఇదే విధంగా మనం మూత పెట్టి వదిలేసామనుకోండి కిందన అడుగైతే పెడేస్తుంది అన్నమాట. అందువల్ల మసాలా అనేది ఫస్ట్ కొంచెం లూజ్గా ఉండాలండి, ఎందుకంటే చాలాసేపు ఉడకాలి కదా, టమాటా కానీ మసాలా కానీ పచ్చివాసన కూడా పోవాలి. ఈ విధంగా ఉడికి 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 పైకి ఆయిల్ అయితే తేలుతుందండి. చూసారా, అబ్బా ఎంత కలర్ఫుల్గా ఆయిల్ అనేది ఎలా తేలిందో. ఇలాగ ఆయిల్ తేలాలన్నమాట. అప్పుడు ఇలాగ ఆయిల్ తేలితేనే మనం వేసిన మసాలా కూడా బాగా ఉడికిందని చెప్పేసి అర్థం. అదేవిధంగా ఒక ఐదు పచ్చిమిరపకాయ చీలికలు, దీంట్లోనే కొంచెం కొత్తిమీర పుదీనా, ఎందుకంటే మటన్ కదా అందువల్ల పుదీనా ఫ్లేవర్ అయితే బాగుంటుందండి. అందుకనే కొంచెం కొత్తిమీర పుదీనా, అదేవిధంగా పచ్చిమిరపకాయ చీలికలు కూడా వేసాను. దీంట్లోనే ఒక రెండు నిమ్మకాయల జ్యూస్ అనేది కూడా పిండేసండి. పిండేసి ఇంక దీన్ని కూడా ఒక్కసారి బాగా కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టి ఒక రెండు నిమిషాలు అయితే ఉడకనిచ్చాను అనమాట. ఇప్పుడు ఏమవుతుంది అంటే మనకి పైకి ఆయిల్ అయితే తేలుతుందండి. ఎంత బాగా ఆయిల్ తేలితే అంత టేస్ట్ అనేది బాగుంటుంది అన్నమాట. మీరు ఇలాగ ఉన్నప్పుడే ఒక్కొక్కసారి మధ్య మధ్యలో చెక్ చేయండి. మీరు చెక్ చేస్తే దాంట్లో టేస్ట్ ఎలా ఉందో తెలిసిపోతుంది. తర్వాత బిర్యానీ అవుతుంది. నాకు కరెక్ట్గా పదిహేను నిమిషాలు అయిపోయిందండి. అంటే అన్ని వైపులా కూడా నేను సమానంగా, ఈ BHAGAR RICE కదా చూసారా ఎంత పొడి పొడిగా వచ్చిందో, అన్ని వైపులా కూడా సమానంగా వచ్చేటట్టు అయితే పెట్టేసుకున్నా అన్నమాట. పదిహేను నిమిషాల తర్వాత మళ్ళీ మటన్ అయ్యేంత వరకు కూడా దాన్ని పక్కన పెట్టండి. మటన్ అవ్వాలంటే అరగంట, అంటే దమ్ము అయిపోయిన తర్వాత అరగంట సేపు పక్కన పెడితే అసలు ముక్క కూడా చూసారా ఎంత సాఫ్ట్గా ఉడికిందో, ఇంకా ఎక్సలెంట్ ఉంది టేస్ట్ మాత్రం. మీరు కానీ ఎలాగ చేసుకున్నారంటే మాత్రం ఇంకా ఎట్టి పరిస్థితుల్లో కూడా ఇదే కావాలంటారు అన్నమాట. దూడపోటు బిర్యానీ కంటే కూడా ఎక్సలెంట్ ఉంది. మీకైతే వీడియో నచ్చితే ఒక లైక్ చేసి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి.